హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మా ఛానల్లో కొంచెం ఎంటర్టైన్మెంట్ అలానే ఇట్లా ఫ్యామిలీ వ్లాగ్స్ అయితే వస్తాయన్నమాట. మార్నింగ్ లేచిన వెంటనే ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేసిన అండి. ఇది ఊరు నుండి వచ్చిన మరుసటి రోజు అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇడ్లీకి అయితే చేసేసుకున్నాము. ఇంక ఈరోజు మా హనీ అయితే స్కూల్కి వెళ్తుంది. ఫస్ట్ డే ఇది. కొంచెం వ్లాగ్స్ లేట్గా పోస్ట్ అవుతున్నాయన్నమాట. అయినా రెగ్యులర్గా వస్తాయి, కంటిన్యూగా వాచ్ చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఇంకా పల్లీలు ఫ్రై చేసి చట్నీ అయితే పెట్టేశాను. ఇక్కడ రెడీ సగం సగం రెడీ చేసుకుంటుంటే బయట వచ్చేసి గాడిద వచ్చిందనమాట. పిల్లలకి గాడిద పాలు తాపితే మంచిది అంటారు కదా, అంటే నాలెడ్జ్ పెరుగుతుంది అని చెప్పి అట్లా అంటారంట. అందుకోసమే ఇక్కడైతే ఆమె పిండి ఇచ్చిందనమాట మా కళ్ళ ముందే. ఇంకా అవి అయితే తాపుదాంలే అని చెప్పి మా అవ్వ చెప్తే చూసారా, చిన్న అండి, ఎంత లేదు, ఒక 2 డ్రాప్స్ 100 రూపీస్ అంటే. ఇప్పుడు నా చూపిస్తా ఉండండి. అసలుకి బేరం పెడితే 200 తీసుకుందనమాట. రెండు మూతలకి ఇది ఇంత 100 అనమాట. ఇంకొకటి అట్లాంటిది పోస్తుంది ఇప్పుడు. ఆ రెండు కలిపి 200 అనమాట. 200 పెట్టి అయితే తీసేసుకున్నాం. నాకైతే అసలు వర్త్ కాదనిపించింది. బట్ మా కళ్ళ ముందే ఇది వేసిందనమాట. చూసారా ఎంత చిన్నగా ఉందో. అది మనం సిరప్ వేస్తాం కదా, సిరప్ వేసే మూత లెక్క ఉంటుంది కదా, దాంతో అనమాట. అంటే నాలెడ్జ్ పెరుగుతుంది, గాడిద పాలు తాగితే తెలివి వస్తుంది అంటారు కదా, అందుకోసమే ఇట్లయితే వేసి తాపుదామని చెప్తే మా అవ్వ సరే అని చెప్పి ఇది చేసినాము. ఇక్కడ మా చిన్నోడికి అయితే వేసినాం అనమాట. చిన్నపిల్లలకి ఇట్లా తాపితే మంచి నాలెడ్జ్ ఉంటుంది అని చెప్పి నమ్ముతారు. మరి అది నిజమో కాదో మీరు ఎవరికైనా తెలిస్తే కమెంట్ అయితే చేసేసేయండి. నాకైతే ఇది వర్త్ it కాదనిపించింది. చాలా మోసం అంటే మోసం కదా. దీని బదులు ఇంకా బాగా పాలకి డబ్బులు వస్తాయన్నమాట. మామూలు మనమైతే 2 లీటర్లు అయితే కొనుక్కోవచ్చు ఈ డబ్బులతోన. ఇంకా సర్లే అని చెప్పేసి ఇవైతే తాపుతున్నాము. ఇక్కడ వచ్చేసి ఇంకా చట్నీకి అయితే పెట్టేసిన అండి వచ్చి. ఇంకా మరి హనీకి స్కూల్కి టైం అయిపోతుంది కదా. ఇక్కడ వచ్చేసి ఇంకా చట్నీ దాంతోపాటు ఇడ్లీకి అయితే పెట్టేసిన అండి. ఇంకా ఇడ్లీ పిండి అయితే కలిపేసి ఇడ్లీకి అయితే పెట్టేసుకొని ఇక్కడ వచ్చేసి ఇంకా ఇడ్లీకి అయితే పెట్టేసినాం అనమాట. ఇక్కడ చూసేసారా, ఇక్కడ వచ్చేసి ఇడ్లీ అయితే అయిపోయింది, తీసినాను కూడా. ఇప్పుడు మా హనీకి అయితే లంచ్ ఏం ప్రిపేర్ చేయాలి, ఏం ప్రిపేర్ చేయాలి, ఏం ప్రిపేర్ చేయాలి. సో ఆమె కోసం వచ్చేసి ఈరోజు మండే కాబట్టి చిత్రాన్నం అయితే చేసి ఇచ్చిన అనమాట. తనైతే క్యారెట్ కట్టేసుకొని ఇప్పుడైతే వెళ్తుంది స్కూల్కి. స్కూల్కి అయితే రెడీ అయ్యి చూసేదారు. దాంతోపాటు మా చిన్నది కూడా నేను కూడా వెళ్ళి ఇడిచొస్తా అని చెప్పి రెడీ అవుతుంది అనమాట. యాక్చువల్లీ తను కూడా స్కూల్కి వెద్దాం అనుకున్నాము, బట్ స్కూల్లో ఇంకా స్టార్టింగ్ కాబట్టి వాళ్ళు పిల్లలకి ఇంకా చిన్న పిల్లలకి లేదని చెప్పారు. ఇక్కడ వచ్చేసి ఇంక తన స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకొక ఇడ్లీ వాయి పెట్టాలి. మరి ఫస్ట్ అయితే కాఫీ తాగుదాంలే అని చెప్పేసి కాఫీకి అయితే పెట్టేసి ఇడ్లీకి అయితే పెట్టేసిన అనమాట. ఇంక ఇడ్లీ పెట్టేసిన తర్వాత కొన్ని అంట్లు అయితే ఉండే అవన్నీ అయితే అవ్వ తోమేసింది అనమాట. ఇక్కడ వచ్చేసి నేనైతే అంత బండలు అయితే కడుక్కొచ్చి స్నానం అయితే చేసేసి ఇప్పుడైతే దీపం అయితే చేసేస్తున్నాను. మొత్తం ఇంకా ఊరు నుండి వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 2 నెలలు అయింది కదా ఇంట్లో పూజ లేదు. దేవుడిది మొత్తం క్లీన్ చేసేసుకొని మొత్తం అంతా కింద పైన మొత్తం దేవుళ్ళు అన్ని పటాలంతా క్లీన్ చేసేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. ఇంక మధ్యాహ్నం అన్నం పప్పు చేశాను. ఆ క్లిప్స్ అయితే ఏం తీయలేదు, డైరెక్ట్ అయితే ఈవినింగ్ అనమాట. మా డాడీ ఇంక ఊరికైతే వెళ్ళిపోతున్నాడండి ఈరోజు, మమ్మల్ని పిలిచడానికి వచ్చినాడు కదా. ఇంకా కొంచెం కాఫీ తాగేసి వెళ్ళిపోయినాడు. ఇంక మిగిలిన వంటలు అయితే ఇన్ని ఉన్నాయన్నమాట. ఇవన్నీ అవ్వ అయితే కడుగుతుంది. మా హనీ వచ్చి పాలు తాగేసింది. ఇంకా మేమైతే ఇంకా మిగిలిపోయినాయి అనమాట ఇడ్లీలు. మార్నింగ్ 2 వాయిలు పెట్టేసినామా, ఇంకా చూసారా 2 ప్లేట్లు అయితే మిగిలిపోయినాయి. ఇంకా మధ్యాహ్నం అన్నం పప్పు తినేసినారు. ఆ ఇడ్లీ ఇంకా చట్నీ లేకోకుండా తినలేదనమాట. అందుకోసమే ఇంకా ఇడ్లీతోన ఇక్కడ వచ్చేసి ఏమైనా చేద్దాం ఏమైనా చేద్దాం అని చెప్పేసి ఇదైతే చేసేసా ఇడ్లీ ఫ్రై. చాలా చాలా బాగుందనమాట. మీరు ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇడ్లీతో మళ్ళీ చట్నీ చేయాలంటే కూడా అది ఇడ్లీ కూడా ఎవరు తినబుద్ధి కాదు కదా, అది మార్నింగ్ చేసినట్టు ఇడ్లీలు. సో మిగిలిపోయినా అని చెప్పేసి నేనైతే ఇంక ఇప్పుడు దానికైతే తాలింపు అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసి జీలకర్ర ఆవాలు ఆనియన్స్ అయితే వేసి మంచిగా ఫ్రై చేసేస్తుంది అనమాట. ఇప్పుడు పసుపు ఉప్పు కారం అయితే వేసేసుకోవాలి. ఉప్పు కూడా వేసేసాను. ఉప్పు వేస్తే కొంచెం ఆనియన్స్ త్వరగా మగ్గుతాయి అంటారు కదా. ఇంకా తర్వాత వచ్చేసి పసుపు కొంచెం గరం మసాలా ధనియాల పొడి అయితే వేసేసి మంచిగా కలిపేసిన అనమాట. కలిపేసిన తర్వాత ఇవైతే వేసేసుకున్నాను అండి. ఇడ్లీలు ఇప్పుడు ఉన్నాయి కదా, అవైతే ఇడ్లీలు అయితే వేసేసుకున్నాను. మా నాన్న అయితే ఊరికి వెళ్ళినాడు, వెళ్తాను అని చెప్పాను కదా, వెళ్ళినాడు అనమాట. ఆ క్లిప్స్ కూడా ఏం తెలియదు, ఎందుకంటే పిల్లలు ఏడుస్తూ ఉండ్రి, ఇంకా వాళ్ళని ఇది చేసుకోవాలి కదా. తర్వాత వచ్చేసి ఇవి చేస్తుంటే చాలా చాలా టేస్టీగా ఉండే అనమాట. చాలా నిజంగా బాగుండే, సింపుల్ ప్రాసెస్ అయినా చాలా చాలా సూపర్గా ఉండే. మీ ఇంట్లో ఏమైనా ఇడ్లీలు అలా మిగిలిపోతే మీరు అట్లా ట్రై చేసుకొని చాలా చాలా సూపర్గా ఉంటాయి అనమాట. ఇక్కడ వచ్చేసి మా హనీ అయితే తింటుంది, చాలా బాగున్నాయి మమ్మీ, చాలా బాగున్నాయి మమ్మీ అని చెప్పేసి తనే తినేసింది. ఆల్మోస్ట్ ఇంకా ఎట్లా అంటే దగ్గర దగ్గర ఉప్మా లెక్క ఉంది. నేను మొత్తం పొడి చేసింటే బాగుండు, అయినా పొడి చేయకుండా ఇట్లా కూడా బాగుంది. మా అవ్వ నేను మా హనీ ముగ్గురం తినేసాము. మా హద్విత్ అయితే తినలేదు, ఎందుకంటే తనకి కొంచెం స్పైసీగా అనిపించింది. సో అందుకోసమే తను ఒక 2 తినేసి చాలు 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 అని చెప్పేసింది. వాటర్ ఎక్కువగా తాగేసింది అనమాట. ఇంకా మధ్యాహ్నం చేసిన పప్పు అయితే ఉండిందనమాట. ఇంకా మా అవ్వ రొట్టె అయినా చపాతీ అయినా చేస్తాలేమ్మా అని చెప్పింది. సర్లే అని చెప్పేసి ప్రజెంట్ అయితే పప్పు కొంచెం ఉంది, ఆ పప్పు పిల్లలకైతే సరిపోతుంది, మాకు కూడా సరిపోతుంది. ఇంకా ఊరి తెచ్చిన కాకరకాయలు ఉన్నాయన్నమాట, చిన్న కాకరకాయలు. అవి ఏం చేయాలో ఏం చేయాలో అబ్బా, అవి అంటే పగిలిపోయినాయి అనమాట, ఆల్మోస్ట్ పగిలిపోతాయి. ఎందుకంటే ఇంకా ఊరు నుండి తెచ్చేటప్పుడు ఇంక నైట్ మొత్తం అవి జర్నీ చేసినాయి కదా మాతో పాటు, సో అందుకోసమే అవి కూడా కొంచెం అలసిపోయినాయి అనమాట, పగిలిపోయినాయి. దాంట్లో సగం తీసి మా అవ్వ అన్ని ఇట్లా ఏరి మంచిగా కడిగి పెట్టిందనమాట. నేను అవన్నీ ఫ్రై చేసేసినాను. ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ అవైతే తిరువాత అయితే వేసేస్తున్నాను.
ఇంక ఇవైతే గిన ట్రైన్లో మాతో పాటు జర్నీ చేసి చేసి ఇవి కూడా పగిలిపోయినాయని చెప్పినా కదా మీకు ఇందాకనే. ఇవైతే తర్వాత వేసేస్తున్నా. ఇవి యాక్చువల్గా అంటే పండించి అయితే కాదండి, కాకరకాయలు, చిన్న కాకరకాయలు. ఇవి షుగర్ ఉన్నా బీపీ ఉన్నా ఎట్లాంటి వాళ్ళని తినచ్చు. చేదుగా ఉన్నా చాలా సూపర్గా ఉంటాయి. రొట్టెలేకి తిన్నా వైట్ రైస్లోకి తిన్నా చాలా చాలా బాగుంటాయి. అన్నం పప్పులోకి నంచుకున్నా కూడా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ కాకరకాయలు అయితే ఫ్రై చేసేస్తున్నాను. ఇంతటితో అయితే ఈ వ్లాగ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నానండి. ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. చిన్న కాకరకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. అవ్వ వచ్చి రొట్టెలు చేసేస్తుంది. ఇంక ఇంతటితో బాయ్. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి.